Soundarya Lahari పద్దెనిమిదవ శ్లోకం. ఇది ఏ సందర్భంలో చెప్పారంటే, శంకరులు ఈ శ్లోకంలో మధ్యకూట మహిమను నిరూపించటానికి పూనుకున్నారు. కామపురుషార్థాన్ని ఆశించేవారు స్త్రీ వశీకరణకై చేయవలసిన ధ్యానమును గూర్చి ఇందులో చెప్పారు. ఇది స్త్రీ మాదన ప్రయోగం. హ స క హ ల హ్రీం అనేది మధ్యకూటం. శ్లోకం. తనుఛాయాభిస్తే తరుణ తరుణి స్త్రీ సరణిభిః దివం సర్వాముర్వీ మరుణిమణి మగ్నాం స్మరతి యః భవంత్యస్య త్రస్యధ్వనహరిణశాలీననయనాః సహోర్వస్యావస్యాః కతి కతిన గీర్వాణ గణిత గణికాః. సో దీని భావం ఏంటంటే, తల్లి శ్రీదేవి, బాలసూర్యుని లేతకాంతి రీతులను పోలిన ఎర్రని కాంతి పుంజములతో నిండిన నీ శరీర కాంతుల చేత సమస్త భూమండలమును ఆకాశమును ఎర్రదనంతో మునిగిన వానిగా భావించి ఎవరు నిన్ను ధ్యానిస్తున్నారో ఆ సాధకుడికి భయపడుతున్న అలవి అడవి లేళ్ల కన్నుల వంటి బిత్తిరి కన్నులు గల అప్సరసలు ఎంతోమంది ఊర్వశితో పాటుగా వశమవుతారు, స్త్రీలందరూ వశమవుతారు అని భావం.